మోడీ ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించి మావోయిస్టు పార్టీతో బేసరట్టుగా శాంతి చర్చలు జరపాలని అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ రోజు జిల్లా వామపక్ష పార్టీలకు ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తాలో ఈ నెల 17న హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరిగే మహాధర్నా వాల్ పోస్టర్ను ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నాయకులు సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు I Krishna, CPI నాయకులు Sarigaram Chandrasekhar, CPI ML mass line జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాసులు మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ పేరిట 2024 జనవరి నుండి మావోయిస్టులను అణిచివేసే పేరిట ప్రారంభమైన యుద్ధం ఆదివాసులతో పాటు మావోయిస్టు పార్టీ నాయకులను, కార్యకర్తలను బూటకపు ఎన్కౌంటర్ల పేరిట హత్యలు చేస్తున్నారన్నారు. గత 17 నెలల్లో చంపేసిన దాదాపు 540 మందిలో మూడో వంతు పైగా ఆదివాసులే ఉన్నారు. అభివృద్ధి పేరిట రాజ్యాంగం చట్టాలలో పేర్కొన్న ఆదివాసుల హక్కులను కాలరాసి వేయుట జరుగుతుందని, అక్కడి ప్రకృతి వనరులను, ఖనిజ సంపదను స్వదేశీ విదేశీ కార్పొరేటర్లకు అప్పగించే లక్ష్యంగా ఈ హత్యాకాండ జరుగుతుందన్నారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకులు E Naresh, G Satyanarayana Reddy, Tokala Ramesh, E Ramakrishna, I Rajesham, Batukula Rajanna, Vaikuntham Rayamallu తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టులను చిత్రహింసలకు గురి చేస్తూ వారిని ఎన్కౌంటర్ చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఈ నెల 17వ తారీఖు రోజు హైదరాబాద్లో జరిగే మహాధర్నకు భారత కమ్యూనిస్టు పార్టీ పక్షాన రామగుండం ప్రాంతం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఆ ధర్నాను విజయవంతం చేస్తాం. మోడీ ప్రభుత్వం వెంటనే కాల్పుల విరమణను ప్రకటించి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపకుంటే రేపు భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకు బాధ్యత వహించాలని మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, దాని ప్రధానమంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షాలు ఇవాళ భారత ప్రజలపై, ముఖ్యంగా ఆదివాసులపై యుద్ధం ప్రకటించి ఆదివాసీ నివసిస్తున్నటువంటి ఏజెన్సీ ప్రాంతాన్ని అంతటినీ కూడా ఇవాళ కదిలించి ఆ ఏరియాలో ఉన్నటువంటి ఖనిజ సంపదను, 29 రకాల ఖనిజ సంపదను ఇవాళ బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, బలజాతి కంపెనీలకు తరలించడానికి పెద్ద ఎత్తున కుట్రపూని ఈ కగార్ ఆపరేషన్ తీసుకురావడం జరిగింది. ఈ కగార్ ఆపరేషన్ మూలాన ఇవాళ ఆదివాసులకు నాయకత్వం వహిస్తున్నటువంటి మావోయిస్టు పార్టీ పైన తీవ్రమైనటువంటి ఆంక్షలు విధించి తీవ్రమైనటువంటి అణచివేత నిర్బంధాన్ని అమలు చేస్తూ అనేక బూటకపు ఎన్కౌంటర్లు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితిని మనం ఇవాళ చూస్తున్నాం. కనుక ఈ బూటకపు ఎన్కౌంటర్లు నిలిపివేయాలి, మావోయిస్టులపై శాంతి చర్చలు జరపాలని చెప్పి ఇవాళ దేశంలో ఉన్నటువంటి పౌర ప్రజా సంఘాలు, మేధావులు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే మావోయిస్టు పార్టీ కాల్పుల విరమణ ప్రకటించింది. భారత ప్రభుత్వం ఏకపక్షంగా కాల్పుల ప్రకటన విరమించకుండా ఇవాళ ఎక్కడ దొరికితే అక్కడ తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి కాల్చి చంపుతున్నటువంటి వైనాన్ని మనం చూస్తున్నాం. తక్షణమే భారత ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని ఈ నెల 17వ తేదీన హైదరాబాద్ మహానగరంలో ఇందిరా పార్క్ వద్ద ధర్నా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు కలిసి ధర్నా చేపట్టడం జరిగింది. ఇట్టి ధర్నాను ప్రజలందరూ, సింగరేణి గని కార్మికులు, కాంట్రాక్టు కార్మికులు, సంఘటితం, అసంఘటితం అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.